నమస్తే. మండల కేంద్రమైన సింగరాయ కొండలో అనునిత్యం రద్దీగా ఉంటూ వేసవి తాపానికి గుక్కెడు నీటి కోసం జేబులు ఖాళీ చేసుకుంటున్న పేద ప్రజానీకానికి అండగా నేనున్నానంటూ VCK పార్టీ కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి కొండలరావు బుధవారం నాడు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రం ఏర్పాటుపై మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గొప్ప గొప్ప పార్టీలు అని పేరు చెప్పుకుని డప్పు కొట్టుకునే పార్టీలు సింగరాయకొండలో ఎక్కడా కూడా చలివేంద్రాలు పెట్టలేదు అని VCK పార్టీ.
అదే సందర్భంలో అంబటి కొండలరావు లాంటి కొంతమంది మానవత్వం కలిగినటువంటి ప్రముఖులు ప్రజలకి ఈ ఎండాకాలంలో సింగరాయకొండలో అనేక మంది పనులు కోసం వచ్చినటువంటి వాళ్ళు, దాహం తీర్చుకోవడం కోసం నీళ్లు కొనుక్కోలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దాహాన్ని తీర్చడం కోసం అంబటి కొండలరావు వంటి మానవతావాదులు ముందుకొచ్చి ఇటువంటి చలివేంద్రాన్ని పెట్టడం అనేది చాలా అభినందించదగిన విషయం. నాకు అంబటి కొండలరావు చాలా 10-15 సంవత్సరాలుగా తెలుసు. చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడాన్ని ఐఎఫ్టియు తరఫున నేను సంపూర్ణంగా అభినందిస్తున్నా. ఈ ఎండాకాలం పూర్తయ్యేంత వరకు ఈ చలివేంద్రం కొనసాగించి ప్రజల దాహార్తిని కొంతవరకైనా తీర్చగలిగినందుకు కామ్రేడ్ కొండలరావుకి అభినందనలు తెలియజేస్తూ దీన్ని పూర్తిగా ఎండాకాలం అంతా కొనసాగించాలని అభినందిస్తూ సెలవు.
ఇక్కడ ఈ చలివేంద్రం పెడదామని అనుకున్నాం. ఆ రోజు నుంచి కుదరలేదు. ఇగో నా పక్కనున్న సీనన్న ఆయన కూడా చెప్పడం జరిగింది. కానీ నాకు ఈ పెట్టడం నాకు ఇబ్బంది ఏం కాదు, కానీ చేయలేకపోయాను. ఈ టైంలో మాకు కుదిరింది.